నారా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ IT minister, మంగళగిరి స్థానిక ఎమ్మెల్యేగా మంగళగిరి నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా మారుస్తున్నారు. ఈ దిశగా ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. చేనేత కార్మికులకి ప్రత్యేకంగా చేనేత పార్కును ఏర్పాటు చేయాలని చూస్తున్నారు. ఈ దిశగా చర్చలు జరుపుతున్నారు. అదేవిధంగా స్వర్ణకారులకి గోల్డ్ హబ్ ఏర్పాటు చేయాలనే ఆలోచనగా చూస్తున్నారు. స్థల పరిశీలన చేశారు. త్వరలో మంగళగిరి కోకాకోలా కంపెనీ సమీపంలో ప్రభుత్వ స్థలంలో గోల్డ్ హబ్ ఏర్పాటు చేస్తారు. అంటే స్వర్ణకారులకి వృత్తి నైపుణ్యం గురించి శిక్షణ ఇవ్వటం, స్వర్ణకారులు అక్కడ సరికొత్త డిజైన్లని నేర్చుకోవటం, తయారు చేసే విధంగా ఇక్కడ నుంచి బొంబాయి తరహాలో ఎగుమతులు ప్రోత్సహించే విధంగా వస్తువులు తయారు చేయటం, ఆధునిక పద్ధతిలో శిక్షణ ఇవ్వటం, డిజైన్ నేర్పించడం, ఇలాంటివన్నీ కూడా ఈ గోల్డ్ హబ్లో ఏర్పాటు చేస్తారు. శిక్షణ పొందిన నిపుణులు ఈ విషయాల్ని స్వర్ణకారులకి, వర్కర్లకి సూచనలు ఇస్తారు. ఈ దిశగా మంగళగిరిలో చాలామంది గోల్డ్ వర్కర్లుగా చాలా కాలం నుంచి రాణిస్తున్నారు. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారికి ఆధునిక పద్ధతిలో సరికొత్త డిజైన్లలో వారిని ప్రోత్సహించి ఒక గోల్డ్ హబ్గా మంగళగిరిని ఏర్పాటు చేయాలనేది మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారి ఆలోచన విధానంగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే బొంబాయిలో మాదిరిగా మంగళగిరిని కూడా ఒక మినీ బొంబాయిగా, గోల్డ్ హబ్గా ఏర్పాటు చేయాలనేది ఆయన ఆలోచన విధానంగా కనిపిస్తుంది. ఎందుకంటే గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలకు అనుగుణంగా ఆయన సేవా కార్యక్రమాలు చేయటం కానీ, ప్రజలకి సంక్షేమ వరాలు ప్రకటించడంలో కానీ ముందుకు దూసుకుపోతున్నారని చెప్పాలి. గోల్డ్ వర్కర్లు, స్వర్ణకారులు తమ ఇబ్బందుల్ని ఎన్నికల్లో నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లారు. తదనుగుణంగా అందుకు అనుగుణంగా ప్రస్తుతం గోల్డ్ హబ్ ఏర్పాటు చేసినట్లయితే ప్రత్యేకంగా స్వర్ణకారులకి ఒక నిధి ఏర్పాటు చేసి ప్రత్యేక ప్రతిపత్తి ఉండే విధంగా స్వర్ణకారుల సహకార సంస్థగా ఏర్పాటు చేసి వారికి వృత్తి నైపుణ్యం గురించి, పని నైపుణ్యం గురించి శిక్షణ తర్ఫీదిచ్చి మిల్లులో తయారయ్యే విధంగా, అంటే మిషనరీలో తయారు చేసే విధంగా వస్తువులు పోటీగా చేతి ద్వారా స్వర్ణకారులు తయారు చేసే వస్తువుల గిరాకీ ఉండే విధంగా ఆధునిక డిజైన్లో శిక్షణ ఇచ్చేందుకు మాస్టర్లని, కళాకారులను తెప్పించి ఈ శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయనున్నారు. భవిష్యత్తులో ఈ ప్రాంతంలో వేలాది మంది స్వర్ణకారులు తయారు చేసే దిశగా మంగళగిరి ముందుకెళ్తుంది. వారికి తగిన ఆర్థిక సాయం అందించేందుకు కూడా తగిన ఏర్పాట్లు చేస్తున్నారు నారా లోకేష్ గారు. రాబోయే నెలల్లో మంగళగిరి ఒక గోల్డ్ హబ్గా మారుతుంది. అదేవిధంగా చేనేతకారులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి చేనేతకారులకు కూడా వారికి వృత్తి నైపుణ్యం గురించి, ఆధునిక డిజైన్ల గురించి, మిల్లు వస్త్రాలతో పోటీ పడే విధంగా చేనేత కార్మికులు మంచి మంచి డిజైన్లు ఏర్పాటు చేసే విధంగా, తయారు చేసే విధంగా, అంతర్జాతీయ స్థాయిలో మంగళగిరి చేనేత చీరలు మంచి గిరాకీ ఉండే విధంగా వారికి తగిన విధంగా ప్రోత్సహించడం ఈ చేనేత శాఖ లక్ష్యంగా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో జౌళి చేనేత శాఖ వారు క్లస్టర్లు ఏర్పాటు చేసి ఆధునిక డిజైన్లలో చేనేత కార్మికులకి తగిన తర్ఫీదు శిక్షణ ఇచ్చి వారిని.